హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మ్యాంగో నిల్వ పచ్చడి చేయబోతున్నాను అనమాట. నేను చాలా ఈజీగా కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే నేను చాలా చూపిస్తున్నాను అనమాట. 3 మినిట్స్లోనే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అనమాట, ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో అయితే పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నాను అనమాట. అయితే కడుక్కొని ఇంకా కొద్దిగా ఆరుతాయి కదా, ఇంకా అందుకు పెట్టేసిన. ఒక్క స్పూన్ అయితే మెంతులు వేసుకున్నాను. మెంతులు వేసుకొని కాస్త అంటే దూరగా లైట్గా మనకి వేయించుకోవాలంతే, మరి బ్లాక్గా అయితే మనకి బాగుండదు. అందుకోసమే కొద్దిగా వేయిస్తే సరిపోతుంది అనమాట. మనకి మెంతులు అనేది కాస్త వేడి అయితే సరిపోతుంది. ఇంకా తర్వాత ఆవాలన్నమాట. ఆవాలు కూడా కొద్దిగా ఒక స్పూను ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇది కూడా కాస్త గోరెచ్చగా వేయించుకోండి. మీరు వేయించుకొని సపరేట్ సపరేట్గా అయినా మిక్సీ పట్టుకోవచ్చు, కలిపి అయినా మిక్సీ పట్టుకోవచ్చు మీరు. ఇక్కడైతే నేను మెంతులు అయితే ఇక్కడ ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను సపరేట్గా, అంటే మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు కదా అని. ఇంకా మెంతుల పౌడర్ అయితే తీసేసాను కదా. ఇంకా తర్వాత ఆవాల పొడి కూడా చేసేస్తున్నాను. ఆవాలు అనేది చాలా ఈజీగానే ఫైన్గా పౌడర్ అయిపోతుంది. సపరేట్ సపరేట్గా పెట్టుకొని నేనైతే ఇలా పీల్ చేసేసి నార్మల్గా కొన్ని బ్లాక్గా ఉంటే అవి పీల్ చేసేసి ఇట్లా మామిడికాయ అయితే ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా మీరు తురిమి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కారం అయితే ఒక పావు కిలో కన్నా తక్కువ వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో దాని తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. ఇంకా తర్వాత కారం పొడి, ఇంకా తర్వాత ఆవాల పొడి, ఇంకా తర్వాత మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నేనైతే ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి అనమాట, ఒక గుప్పెడంతా వెల్లుల్లిపై పొట్టు తీసేసి చిన్న వేసుకోండి. పెద్ద వేస్తే అంత టేస్టీగా ఉండదనమాట. చిన్న వేసుకోండి, చిన్న వెల్లుల్లిపాయ వేసుకొని ఇంకా తర్వాత సాల్ట్ అనమాట, పావు కప్ అంతా సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఉప్పు కారం మనకి తగ్గుతే అయినా ఈ పచ్చళ్ళలో తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, అలాంటి ఏం లేదనమాట. ఆయిల్ అయినా తక్కువ యాడ్ చేస్తే ఇంకా తక్కువ అయిపోతే ఆయిల్ కూడా మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఊరినాక మనకు తెలుస్తుంది కదా ఆయిల్ తక్కువైందా ఉప్పు తక్కువైందా అంటే మనం కూడా తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పావు కప్పు అయితే ఆయిల్ వేస్తున్నాను అనమాట. నా దగ్గర అయితే నార్మల్ ఆయిలే ఉంది, మనం కుకింగ్ యూజ్ చేస్తాం కదా ఆ ఆయిలే యాడ్ చేస్తున్నాను నేను. మనం కుకింగ్ ఏది యూజ్ చేస్తాం చూడండి, ఆ ఆయిలే యూజ్ చేస్తున్నాను అనమాట. ఒక పావు కప్పు వేసినాను అనమాట. ఇంకా సరిపోలేదు, ఇంకొక సగం కప్పు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట నేను. మనం కలుపుతుంటేనే తెలిసిపోతుంది అనమాట మనకి. ఇక్కడైతే మ్యాంగో అయితే మనకి కొద్దిగా ఈ పచ్చడికి వచ్చేసి తడి లేకుండా చూసుకోవాలి. అప్పుడైతే మనకి సంవత్సరం పాటు నిల్వగా ఉంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పోపు అలాంటివి ఏమి యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే పోపు కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం అమ్మమ్మ నానమ్మ అలాంటి వాళ్ళు అప్పుడులో అయితే ఇక్కడ ఇలా పోపు అట్లా వేసేవాళ్ళు కాదు. ఇలా మామూలుగానే కారం పొడి ఇలా ఆవాల పొడి వేసుకొని చేసుకునే వాళ్ళు అనమాట. నేను కూడా అలాగే మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసుకోవచ్చు అనమాట.
కానీ బాటలైనా సరే మన చేతులైనా సరే తడి లేకుండా చూసుకోండి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిలువ ఉంటుంది. ఇంకా తర్వాత ఉప్పు కూడా తర్వాత 2 డేస్ అయినాక ఉప్పు కూడా చెక్ చేసుకోండి మీరు, అప్పుడు తెలిసిపోతుంది. ఉప్పు తక్కువ ఉంటే అయినా తర్వాత కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ తక్కువ ఉంటే అయినా ఆయిల్ కూడా తర్వాత యాడ్ చేసుకోండి. మనకి ఉప్పు ఆయిల్ ఇవి అయితే కరెక్ట్గా ఉండాలి పచ్చళ్ళలో అయితే. మనకి ఇంకా తడి ఏదైనా పెట్టామనుకోండి పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుంది. సరేనా? ఈ వీడియో అయినా నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. సరేనా?